ప్రతిదీ ప్రతిదీనాదే అది ఆయుధవైనా అయి అయినాపోతా కాళ్ళున్నాయనే ధైర్యంతోనే కదా వచ్చావు పది సామాన్లు పాతిక శవాలు ఒక ఈగో అవి తీసుకొచ్చిన ఫ్యాను రెండు నిమిషాల్లో నా గేట్ బయట ఉండాలి అలా టూలుస్తున్నాడు This setup is going to sniper. This sniper. We are talking about Eagle. I have already sent the whole force landing at the Renegunda Air Base. Thank you, ma'am. Now, if you listen to me. కాంబాట్ ఫోర్స్ ని వెనకుంది పోనిపో అందరు బొట్లు పెట్టుకుని వచ్చి ఉండాలి చంపేలాడు <laughs> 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 అడవిలోకి వచ్చిన తర్వాత ఆహారమే రాబోయే ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటున్నావు నీ కళ్ళు చూడని వెళ్తురు నీ చెవులు వినని శబ్దం నీ గుండె కొట్టుకోని వేగం చూస్తా కాదని కదిలితే కాణిపాకం సామి కూడా కాపాడలేని సావును చూపిస్తాను బయట ఉందంటే అర్థం లోపల డేంజర్ ఉందని తెలిసి కూడా దాన్ని దాటాలనుకుంటే నువ్వు చూడబోయేది వ్యక్తిని కాదు విస్ఫోటనాన్ని వర్మ అని చెప్తే నీ లాకర్ రూమ్ లో ఏం జరిగిందో నాకు తెలుసు దాని గురించి రాసే ఇంట్రెస్ట్ నాకు రాకూడదంటే ఇంపార్టెంట్ నాకు కావాలి కొన్ని ప్రమాదకరమైన జంతువులు ఇది నా టెరిటరీ అని చెప్పడానికి కొన్ని శబ్దాలు చేస్తాయి అదర్థం కాకపోతే దాడి చేస్తాయి అలాంటి దాడి నుంచి తప్పించుకోవడానికి అతను నాకు అవకాశం ఇచ్చాడు పదేళ్లుగా జైల్లో ఉన్న ఒక వ్యక్తిని బయటకు తీసుకురమ్మన్నాడు అతను సహదేవ్ ఆపగలిగే గతం కాలి ప్రతాప్ ఇన్ఫ్లుయెన్స్ వన్స్ యు ఆర్ ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్స్ నిన్ని జైలు నుంచి విడిపిస్తుంది నీ పగని నువ్వు మర్చిపోయావని అనుకుంటున్నాను ఇకపై నువ్వెవరిని చంపవని ఆశిస్తున్నాను నో నిమిషాన్ని డాలర్స్ లో లెక్క పెట్టే నీకు నన్ను విడిపించాల్సిన అవసరం ఏంటి మిగిలిపోయిన లెక్కల్ని పూర్తి చేయడానికి ఎంత డబ్బున్నా వచ్చే వెల్తుర్ని ఆపలేం అంటే అతని బుల్లెట్ ని ఆపలేం నాకు చెప్పింది నేను చేస్తున్నాను ఇది నేను చెప్పగలిగేటి ఇక పై కాల్ రాకూడదు ఆ పైన జరిగింది అక్కడున్న ఎమ్మెల్యేని అడిగి తెలుసుకో అరే చిన్న స్వామి వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే అక్కడే ఉన్నాడా దోమలు కూర్చున్నా ఉన్నాడక్క పొద్దున్నే యాప్ కొమ్మతో బ్రష్ కూడా చేసి ఉన్నాడక్క ఇగో నీళ్ళు తెచ్చా వెళ్తాడా తొప్పల్లోనే పక్కనే వాడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉండమంటే మనం ఉండిపోవాలన్నా వెళ్ళిపోయి వాడు జోలికి రాకుండా ఉంటే సరిపోయింది కదా

సరిపోతా అయ్యా ఆ పోస్టర్ ప్లేస్ లో తాను ఊహించుకోలేను నేను కూర్చోండి సర్లిచ్చిన వెళ్ళు దానికోసం పిలిచా ఏందా కప్పమ్మంటావు అసలు ఎవరు అంత జరిగింది దాని తర్వాత అయితే ఏం జరిగి ఉండదు అమ్మచ్చా ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆడు జరిగి ఉండదు పబ్జి అక్క ఆడ వచ్చిండేది మూడు గ్రూపులు ఫస్ట్ వచ్చింది ప్రో గ్రూప్ వీళ్ళు ఏమో టెంట్ వేసుకుని కాసి కూర్చుంటారక్క ఈ టెంట్లు ఏంటి ఈ సెటప్ ఏంటి వీఆర్ సపోజ్ టు బి క్యామోఫ్లాజ్డ్

రాజా లోపలన్న అతని అయితే ఇది ప్రెస్ చేసి కమ్యూనికేట్ చేస్తాను లోపలికి నువ్వు పోతే ఐ స్టిల్ ఫైండ్ అవే ఒకవేళ అప్పటికే అవ్వపోతే డాక్టర్ మే మ్యామ్ ఎట్లా ఉంది రా ఇడ్లే ఎక్కడ ఎట్నే పోతున్నా అది రిమోట్ గేట ఎవరికి పడితే వాళ్ళకి ఓపెన్ కాదు ఎవరు నువ్వు ఊళ్ళో ఎప్పుడు చూడలేదా ఎయిర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను ఎన్నైందా హెయిర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను నువ్వు ఏదన్నా లోన్ కలరావు కూర్చోవలసిందే అది ఎన్కన్నా అయ్యా ప్రజాప్రతినిధులంటే మీ అయ్య గారికి సిరాకేవో అమ్మ నన్ను ఒక్క వదిలేసి ప్రతి ఓ నీళ్ళు వనకడాడు